నమస్కారం. గోపాల్ సాముద్రిక శాస్త్రంలో అధ్యయనంలో భాగంగా యథార్థ నిరూపణ అంటే నిజ జీవితంలో ఉండేటువంటి కొన్ని ఉదాహరణలు మన వీక్షకులకు చూపించి మీరు మీ హస్తాల్ని పరిశీలించుకుని ఈ రేఖల్ని గుర్తుల్ని దాంట్లో సమన్వయం చేసుకుని మన గురించి మనం తెలుసుకోవటానికి మరికొంత సులువుగా ఉండేటువంటి సమాచారాన్ని మీకు ఇద్దామని చెప్పేసి నా 50 సంవత్సరాల అనుభవంలో నేను పరిశీలించినటువంటి హస్తాలన్నిటినీ కూడా కొన్ని విలక్షణమైనటువంటి గుర్తులు ముద్రలు ఉన్నటువంటి వాటిని సేకరించి, అంటే వ్యక్తిగతమైనటువంటి పేర్లని మనం మీడియా రూపంలో ముందుకు తీసుకురాకూడదు కనుక వారి యొక్క పేర్లను బహిర్గతపరచకుండా నా గ్రంథంలో చాలా వరకు 3000 ఎగ్జాంపుల్స్ ఇచ్చాను నేను. వాటిని మనం పరిష్కరించుకోవడానికి అరచేతిలో జీవిత రహస్యాలని ఇంకొక గ్రంథంలో మనం కొన్ని క్రియల్ని సాధనల్ని తెలియజేశాను. అయితే ఈ సోషల్ మీడియా పెరిగిన తర్వాత అనుభవం ఉన్నా లేకపోయినా అభూత కల్పనల్ని ఈ శాస్త్రంలో చొప్పించి అనేక మంది ధన సంపాదన కోసం విస్తృతంగా వీటిని ప్రచారం చేస్తున్నారు కనుక యథార్థ నిరూపణ కొన్ని నా దగ్గర ఉన్నటువంటి వాటిని మీకు చూపెట్టి పరిచయం చేసి వారి యొక్క జీవితం ఎలా నడుస్తుంది అనేటువంటిది. అయితే యథార్థ నిరూపణలో రెండు విధాలుగా మనం చూడాలి. ఒకటి, ఏ రేఖకు ఆ రేఖ, ఆ రేఖ ఏం చెప్తుంది అనేటువంటిది, ఆ రేఖను పరిశీలిస్తూ వివరణ ఒక విధంగాను, తరువాత గుర్తులు, ఏ గుర్తు ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అనేటువంటి వివరణ ఒక విధంగాను, తరువాత సమన్వయం, గుర్తులు, ముద్రలు, రేఖలు, ఈ అరచేతి యొక్క స్వరూప స్వభావాలు, భావాలు అన్నిటినీ సమన్వయం చేస్తూ మనం కొన్ని హస్తాల్ని పరిశీలన చేసి వాటిని మేము ముందుకు తీసుకొద్దాం అనేటువంటి ఉద్దేశంతో ఈ గోపాల సాముద్రిక శాస్త్రం అధ్యయనంలో భాగంగా ఈ ప్రయత్నం మొదలుపెట్టాను. ఈరోజు జీవిత రేఖలో వచ్చేటువంటి మార్పుల్ని మనం ఎలా గుర్తించవచ్చు, వాటికి ఏ వయసుని ఎలా లెక్క కట్టాలి, ఏ విధంగా మనం వాటికి ఫలితాలు చెప్పాలి, జాగ్రత్తలు మనం ఎలా తీసుకోవచ్చు అనేటువంటి విషయాలను మీకు ఈరోజు వివరిస్తాను. జీవిత రేఖ గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. అరచేతిలో మనం అరచేయిని పరిశీలించినప్పుడు ప్రధానంగా ఈ వేలి ముద్రలు ప్రధాన రేఖలు మూడు. ఇది జీవిత రేఖ. ఈ జీవిత రేఖ చూపుడు వేలికి బొటన వేలికి మధ్యలో ఇక్కడ ప్రారంభమవుతుంది. ఇక్కడ 0 ఏజ్ అనుకుంటే క్రమంగా ఇది ఇలా విస్తరిస్తూ ఈ చివరికి వచ్చి ఈ బొటన వేలికి దిగువ భాగాన కంకణ రేఖ వరకు కూడా విస్తరిస్తే ఇది 100 సంవత్సరాల జీవితాన్ని మనకు తెలియజేస్తుంది. ఇక్కడే ప్రారంభమయ్యి అరచేతి రెండవ అంచుకు వచ్చేటువంటిది శిరోరేఖ. చిటికిన వేలు కింద నుంచి ఇక్కడ ప్రారంభమయ్యి అంచున చూపుడు వేలు చివరి వరకు వెళ్ళేది హృదయ రేఖ. ఈ మూడు రేఖలు అరచేతిలో ఉండేటువంటి 10 వేలకు ఉండేటువంటి ముద్రలు, గ్రహస్థానాల్లో ఉండేటువంటి ప్యాటర్న్స్, ఇలాంటి సన్నటి రేఖలు, ఇవి గుర్తులు. ఇవి మన జీవితంలో అంటే తల్లి గర్భంలో 9 నెలల 9 రోజులు మనం రూపుదిద్దుకుంటున్నప్పుడు మాత్రమే ఇవి ఏర్పడతాయి. అంటే మన కర్మగతమైనటువంటి అంశాలు ఆధారంగా ఇవి ఏర్పడతాయి. అందువలన ఇవి పుట్టుకతోటి వచ్చినటువంటివి ముద్రలు, రేఖలు, ఈ మూడు రేఖలు మాత్రమే ఎప్పటికీ జీవితం చివరి వరకు మార్పు చెందవు. ఇలా ఉన్నవి అలాగా మనం వాటిని పరిశీలించి వాటి ఫలితాలను తెలుసుకోవాలి తప్ప. అయితే మిగిలినటువంటివి అదృష్ట రేఖ, రవిరేఖ, బుధరేఖ, వైవాహిక రేఖ, ఉపకుజ రేఖ, కంకణ రేఖ, ఇవన్నీ కూడా ఇతర రేఖలు కాలానుగుణంగా కొంత మార్పులకు లోనవుతూ వృద్ధి చెందుతూ ఉంటాయి. అంటే ఒకసారి ఏర్పడినటువంటివి మరలా అవి అదృశ్యము కావు, అవి బలపడటం కానీ కొత్తగా ఇంకా వృద్ధి చెందటం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ యథార్థ నిరూపణలో ఈరోజు మీకు జీవిత రేఖ, నేను 50 సంవత్సరాల నుంచి పరిశీలించినటువంటి కొన్ని వేల మంది చేతుల్లో జీవిత రేఖ ఎలా ఉంది, వారికి ఏ విధమైనటువంటి మనం సూచనలు చేసామనేటువంటిది తెలియజేస్తాను. ఒక ఆయన, ఈ పేరు మనం వ్యక్తీకరించకూడదు, ఇతర లక్షణాలు నేను తెలియజేయట్లేదు. ఈ జీవిత రేఖ చూడండి, ఇక్కడి నుంచి ఈ చివరి వరకు కూడా చాలా చక్కగా విస్తరించి ఉంది. మధ్యలో చిన్న చిన్నవి ఈ క్రాస్ లైన్స్ ఉంటే ఉండొచ్చు కాక, కానీ ప్రధాన రేఖ మాత్రం చాలా స్పష్టంగా ఉంది. పూర్ణ ఆయుష్కులుగా మనం వీరిని గుర్తించవచ్చు. వీరి గురించి నేను చాలా సంవత్సరాల నుంచి వీరి యొక్క చేతిని మధ్య మధ్యలో కలవటం జరుగుతూనే ఉంటుంది. ఇంకొక హస్తం. ఇక్కడ ఈ జీవిత రేఖ ఎక్కడైనా సరే బలహీన పడితే ఆ వయసు నుంచి అది ఎప్పుడైతే దాని బలం కోల్పోతుందో, అంటే ఇక్కడ స్టార్టింగ్లో ఇక్కడ బలహీనంగా ఉంది అనుకుందాం. ఇక్కడ బాల్యం అంటే 15, 16, 18 ఇక్కడ ఆ వయసులో ఉంటుంది. ఇక్కడ బలహీనంగా ఉన్నప్పుడు అది ఏదో రకమైనటువంటి రుగ్మతలు ఉండొచ్చు. ఇక్కడికి వచ్చేసరికి 55, 60 అలాగా ఈ కొలతను మనం 10 విభాగాలు చేసుకుని కొలుస్తాం. తర్వాత నేను వాటి గురించి కూడా కొలతలు చెప్పడం జరుగుతుంది. ఇటువంటి వ్యక్తిని మనం చూసినప్పుడు అయితే ప్రతి వ్యక్తికి కూడా కుడి చేతిలోనూ ఎడమ చేతిలోనూ రెండింటినీ కూడా మనం పరిశీలించాలి. అయితే మగవాళ్ళకైతే కుడి చేతిలో రేఖను మనం ప్రామాణికంగా తీసుకోవాలి కొలత వేయటానికి. స్త్రీలలో అయితే ఎడమ చేతిలో ప్రామాణికంగా తీసుకోవాలి. కానీ రెండు చేతులు మనం పరిశీలించినప్పుడు రెండిటిలోనూ ఒకే విధమైనటువంటి రేఖలు వాటి యొక్క తీరు తెన్నులు ఉంటే ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని మనం చెప్పచ్చు. ఒక వ్యక్తిని మనం చూద్దాం ఇప్పుడు. వీరిని హ్యాండ్ కూడా నేను చాలా సంవత్సరాల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. ఇది కుడి చెయ్యి, ఇది ఎడమ చెయ్యి. మీరు గమనించండి, ఈ కుడి చేతిలో ఈ భాగము నేను ఇప్పుడు ఏదైతే ఇక్కడ చెప్పానో, ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ 0, ఇక్కడ వచ్చేసరికి 45, ఆ ప్రాంతంకి వచ్చేసరికి 45, 50 మధ్యలో క్రమంగా బలహీనపడి తర్వాత మళ్ళీ కొనసాగింది. అంటే ఇక్కడికి వచ్చేసరికి వీరికి అనారోగ్య సమస్యలు ఎదురైనాయి. ఈ అయితే రేఖ అయితే అస్పష్టంగా ఉంది. ఇక్కడ కూడా చూడండి, ఎడమ చెయ్యి, ఎడమ చేతిలో కూడా అదే స్థానంలో జీవిత రేఖ బలహీనపడింది. బలహీనపడింది అంటే ఏదో ఒక రుగ్మత, తీవ్రమైనటువంటి కిడ్నీ ప్రాబ్లం కానీ, డయాబెటిక్ కానీ, అంటే శారీరకమైనటువంటి అనారోగ్యము. మిగిలిన రేఖలు వాటి ఫలితాలు తర్వాత చెప్పుకుందాం. అంటే ఇది యథార్థము, ఇది మనం ఏర్పరిచినటువంటిది కాదు, మనం గీసినటువంటిది కాదు. ఇది పుట్టుకతోటే ఇది అంచనా వేయబడింది, ఏర్పడింది. ఇక్కడ తాత్కాలికంగా ఇక్కడ చిన్నగా మనకి ఏర్పడిన బాల్యంలో చిన్న చిన్నటువంటి రుగ్మతలు ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి ఇది తీవ్రత. అయితే దీన్ని తెలుసుకుని అంతర్లీనంగా జీవితం ఉంది కనుక ఆయుర్దాయం ఉంది, మళ్ళీ తర్వాత కొనసాగుతోంది. ఇక్కడ వరకు రక్త సంబంధమైనటువంటి, కిడ్నీస్ సంబంధమైనటువంటి వాటి ట్రీట్మెంట్ తీసుకుని చక్కగా జీవితాన్ని కొనసాగించవచ్చు. మన ఆహార వ్యవహారాల్లోనూ మన లైఫ్ స్టైల్లో మార్పులు చేసుకుంటూ ఈ జీవితాన్ని కొనసాగించడానికి అవకాశం ఉంటుందని వీరికి చెప్పడం జరిగింది. ఇంకొక జీవిత రేఖను మనం పరిశీలిద్దాము. వీరి జీవిత రేఖ ఇక్కడ ఒక చిన్న, అంటే ఈ రేఖ అంతా స్పష్టంగానే ఉంది రెండు చేతుల్లో కూడా, ఎడం చేయి కుడి చేయి. 25, 28 సంవత్సరాల వయసులో ఇక్కడ అనారోగ్యము, ఆటంకము, క్రాస్. కానీ అక్కడే ఊర్ధ్వరేఖ స్టార్ట్ అవటం వలన అక్కడి నుంచి అభివృద్ధి స్టార్ట్ అయ్యి క్రమంగా ఇప్పుడు ఈ జీవితం చివరి వరకు కూడా ఇక్కడ ఒక భాగంలోనే ఉంది కొన్ని సంవత్సరాలు, 3 or 4 years. అక్కడ కూడా ఒక విభజన కనిపిస్తోంది. ఇక్కడ ఇంకొక జీవిత రేఖను చూద్దాము. ఇది చూడండి, ఈ జీవిత రేఖలో ఇక్కడ ఒక చోట, మరలా ఇక్కడ ఒక చోట, ఇక్కడ స్వల్పంగా గ్యాప్స్ డైల్యూట్ అవుతోంది. అంటే ఆ పీరియడ్స్లో ఆరోగ్యము, కుటుంబ పరిస్థితులు, ఈ మన దైనందిన జీవితంలో ఏదో రకమైనటువంటి అసంతృప్తి ఈ విధంగా కొనసాగుతూ ఉంటుంది. తర్వాత మళ్ళీ పుంజుకుంటుంది. మిగిలిన రేఖలను మనం అప్పుడు సమన్వయం చేసుకుని చూడాలి. ప్రధానంగా నేను ఇక్కడ గుర్తించినటువంటి చోట ఇంకొక జీవితాన్ని మనం చూద్దాము. ఇక్కడ వేరొకరిది ఇది. ఈ జీవిత రేఖని మనం పరిశీలిస్తున్నాము ఇప్పుడు. ఈ జీవిత రేఖ ఇక్కడికి వచ్చేసరికి 29, 30 ఈ ప్రాంతంలో కొన్ని క్రాస్ లైన్స్ తోటి ఇక్కడ మధ్యలో విడిపోయి ఇక్కడ కూడా ఐలాండ్ లాగా ఏర్పడింది. ఐలాండ్ అంటే అక్కడ ఏదో రకమైనటువంటి అసంతృప్తి, అనారోగ్యము, కొన్ని కుటుంబ సమస్యలు, ఈ ఇన్ఫ్లుయెన్స్ లైన్స్ అంటాం వీటిని. ఈ అడ్డురేఖలు వచ్చినప్పుడు కుటుంబపరమైనటువంటి సమస్యలతోటి సతమతమవుతూ తరువాత క్రమంగా ఇది స్థిరపడినప్పుడు మరలా అయితే జీవిత రేఖ చివర ఇక్కడికి వచ్చేసరికి కొన్ని చోట్ల దిగువ రేఖలు వచ్చినప్పుడు, ఇది దిగువ రేఖ చంద్రస్థానం వైపు వెళ్తున్నప్పుడు అక్కడ lower parts of the body అంటే లివరు, ప్యాంక్రియాసు, ప్రోస్టేటు, కిడ్నీకి సంబంధించినటువంటి రుగ్మతలు కూడా రావటానికి అవకాశం ఉంటుంది. ఇది వేరొకరిది. ఈ రెండు చేతులను మనం చూసినప్పుడు ఆల్మోస్ట్ అది చివరి వరకు కూడా ఎక్కడ బ్రేక్ లేకుండా, ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ సుమారు 65 సంవత్సరాలు 70 సంవత్సరాల దగ్గరికి వచ్చేసరికి ఈ కుడి చేతిలో ఈ రేఖ ఇక్కడ ఆగి పక్కకి జరిగింది. అదే ఎడమ చేతిలో ఇక్కడ కంటిన్యూ అయింది, ఇక్కడ ఒక మధ్య రేఖ కింద ఏర్పడింది. అందువల్ల ఇక్కడ ఆగిపోయింది కదా, ఈ జీవిత రేఖ అయిపోయిందని చెప్పకూడదు. అప్పుడు మనం రెండు చేతుల్ని పరిశీలించాలి. దీంట్లో ఇక్కడ ఓవర్లాప్ అంటాం దీన్ని. ఇక్కడ ఆగి ఈ పక్క నుంచి ఏర్పడింది, ఇది కంటిన్యూ అయింది. అంచేత ఇక్కడ అవాంతరం వస్తుంది, తర్వాత వారు జీవితం సుఖంగా ఉంటుందని మనం అంచనా వేయచ్చు. మరొక జీవిత రేఖను చూపిస్తాం. సుమారు ఇది 70 సంవత్సరాల వయసు వీరికి ఇప్పుడు మనం చూస్తున్నప్పుడు. అయితే ఎంత సవ్యంగా ఉన్నా ఇక్కడికి వచ్చేసరికి 62, 65 ఆ ప్రాంతంలో ఈ దిగువ రేఖలు వచ్చినాయి మూడు కిందకి సన్నటి, ఇవి చంద్రస్థానం వైపుకి వస్తున్నాయి. చంద్రస్థానం వైపుకి వస్తున్నటువంటి ఈ దిగువ రేఖలు మూడు ఇక్కడ కూడా చంద్రస్థానం వైపు వచ్చేటువంటి దిగువ రేఖలు ఈ ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు, జీర్ణాశయము, వీటికి సంబంధించినటువంటి యూరినరీ ట్రాక్, ప్రోస్టేటు, వీటికి సంబంధించిన అనారోగ్యము. వీరు 70 సంవత్సరాల వయసు, గత 50 సంవత్సరాల నుంచి నాకు వీరు తెలుసు. ఇప్పుడు కొన్ని రుగ్మతలకు వచ్చిన తర్వాత అయితే ఈ జీవిత రేఖ బలంగానే ఉంది కనుక, ఇక్కడ ఒక మత్స్యరేఖ గుర్తుంది కనుక ఆందోళన చెందవలసిన పని లేదని మనం మానసిక ధైర్యంతో ఆరోగ్యాన్ని మనం కుదుటపరుచుకుని జీవితాన్ని ఇంకా కొనసాగించవచ్చు. ఇంకా జీవిత రేఖ చివరి వరకు ఉంది. ఇది వేరొకరి హస్తంలో జీవిత రేఖ. ఇది చివరి వరకు కూడా చక్కగా ఉంది. మధ్యలో చిన్న చిన్న ఐలాండ్స్లా ఉన్నాయి, అంటే మెయిన్ ట్రాక్ మెయిన్ లైన్ పాడవలేదు. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత ఈ దిగువ రేఖలు వచ్చినాయి ఇలాగా. వీరికి కూడా ఈ జీవిత రేఖ స్పష్టంగా చివరి వరకు ఉంది. ఈ దిగువ రేఖల వలన అబ్డామినల్ ప్రాబ్లమ్స్ని వీరు ఫేస్ చేస్తున్నారు. వీరి హ్యాండ్ కూడా నేను గత 50 సంవత్సరాల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. అంచేత ఇవన్నీ వాస్తవాలని తెలియటానికి మనం ఈ నిజ నిరూపణ, యథార్థ నిరూపణ. ఇది వేరొకరిది ఎడమ చేయి.
వీరి హ్యాండ్ మనం చూసినప్పుడు ఇదంతా ఇక్కడ చిన్న చిన్న అవాంతరాలు, ఇవి స్పీడ్ బ్రేకర్ లాంటివి. ఇక్కడికి వచ్చేసరికి డైల్యూట్ అవుతుంది. డైల్యూట్ అవుతుందంటే వయసు రీత్యా వచ్చేటువంటిది, అంతేకాకుండా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యని ఇది సూచిస్తుంది. ఇక్కడ లైన్ ఉంది లేనట్లు ఇలా కనబడుతుంది, కానీ కొనసాగుతుంది. అంటే మనం మన జీవనశైలిని, ట్రీట్మెంట్ని నమ్ముకుని ఈ జీవితాన్ని కొనసాగించవలసి ఉంటుంది. ఇక్కడ ఈ వయసును మనం లెక్క పెట్టండి. ఇక్కడికి వయసును లెక్క పెట్టుకుంటే ఇక్కడికి వచ్చేసరికి 65 అలాగా క్రమంగా ఇక్కడ డైల్యూట్ అవుతుంది. అయితే లైఫ్ ఉంది ఇక్కడ వరకు. ఇది ఒకటిది. ఈ జీవితంలో ఆల్మోస్ట్ ఆల్ 18, 19, 20 నుంచి ఈ 30 వరకు ఉండేటువంటి పీరియడ్లో, 28 వరకు ఉండే పీరియడ్లో ఇక్కడ స్ప్లిట్ అయింది. అలాగే తర్వాత కొన్ని క్రాస్ లైన్స్ ఉన్నాయి. ఇలా స్ప్లిట్ అయితే ఆ వయసులో చేద్దామనుకున్న కార్యక్రమాలు ఆరోగ్యము సమస్యల వలన ఎడ్యుకేషన్లోను వీటిలోనూ సమస్యలు తలెత్తుతాయి. అది జరిగింది. తర్వాత వాటిని మనం ఎలా ఎదుర్కొనాలి, ఎలా సరి చేసుకోవాలి అనేటువంటి తర్వాత జీవిత రేఖను బట్టి ఒక ప్రధానంగా నేను వివిధ రకాల జీవిత రేఖలనే ఇక్కడ మీకు పరిచయం చేస్తున్నాను. అయితే పూర్తి రీడింగ్ అంటే సమగ్రంగా అన్నిటినీ కలిపి చూసుకోవాలి మనం. ఈ హస్తాలు రెండు మీరు చూస్తే వేరొకరిది. ఇక్కడ రెండు స్పెల్స్లో ఇక్కడ 18, 19 నుంచి 28 వరకు ఉండేటువంటి పీరియడ్, తర్వాత 44 నుంచి 50 వరకు, 48 వరకు ఉండే పీరియడ్, ఈ రెండు చేతుల్లో కూడా ఈ జీవిత రేఖ స్పష్టత కోల్పోయింది. ఇక్కడైతే రెండు లైన్ల కింద ఏర్పడింది ఎడమ చేతిలో, ఇక్కడ స్పష్టత కోల్పోయింది. రెండు సార్లు వీరి యొక్క జీవన విధానము, ఆరోగ్య సమస్యలు వీటిని ఎదుర్కొని ఇప్పుడు కొనసాగిస్తున్నారు, జీవితాన్ని ఇంకా కొనసాగిస్తున్నారు. అంటే గతంలో ఇవి ఎందుకు చెప్తున్నామంటే ఇది ప్రారంధ వాసనల అనుగుణంగా ఏర్పడతాయి కనుక ఇవి పెర్మనెంట్ లైన్స్, ఇవి బై బర్త్ ఏర్పడినవి, ఇవి మనం మధ్యలో కొని తెచ్చుకున్నటువంటివి కాదు. ఇంకొక హస్తాన్ని మీకు ఈ రెండు చేతుల్లో కూడా 30 సంవత్సరాలు, 35 సంవత్సరాల వయసు వచ్చే వరకు, వీరికి ఇప్పుడు 70 సంవత్సరాల వయసు, 30, 20, 30 మధ్యలో ఈ జీవిత రేఖ రెండు చేతుల్లో కూడా ఐలాండ్స్ కింద ఉండి అస్తవ్యస్తంగా ఉంది. తర్వాత స్థిరపడింది.
ఇప్పుడు 70 అంటే ఇక్కడ వరకు వచ్చారు. అంటే ఈ ప్రాంతంలో ఎప్పుడైతే అస్తవ్యస్తంగా ఉందో జీవన విధానము, జీవన శైలి, వాళ్ళ కుటుంబ నేపథ్యం, ఇవన్నీ కూడా ఆరోగ్య పరిస్థితులు అంతంత మాత్రంగానే ఉన్నాయి ఇక్కడ. తర్వాత ఇప్పుడు గత నాకు 50 సంవత్సరాల నుంచి వీరు తెలుసు, నా వయసు కూడా 70, వీరి వయసు కూడా 70. మీరు వీటిని గమనించవచ్చు. ఇక్కడ ఇవన్నీ యథార్థాలని మనం ఈ యథార్థ నిరూపణలో తెలియజేస్తుంది. ఇంకొకటి, వీరి వయసు ఇప్పుడు 45 సంవత్సరాలు, నాకు 25 సంవత్సరాల నుంచి వీరి పరిచయం ఉంది. ఈ జీవిత రేఖ ఇలాగా ఓవర్లాప్స్ కింద మారింది. ఇక్కడ రెండు విషయాల్ని మనం చెప్పుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఈ లోపల నుంచి వచ్చేటువంటి క్రాస్ లైన్స్ జీవితం అంటే ఆరోగ్య పరిస్థితి, జీవన విధానంలో, ఆర్థిక పరిస్థితులు అన్నిటిలో కూడా ఈ 25 సంవత్సరాలు ఈ ఓవర్లాప్స్ అంటే నడుస్తూ ఉంటుంది, కానీ మనం అనుకున్నట్టు నడవదు. అలాగే ఆరోగ్యము మధ్య మధ్యలో ఇబ్బంది పెడుతూ ఉంటుంది, మళ్ళీ సెటిల్ అవుతూ ఉంటుంది. వీరి యొక్క మనం హస్తాన్ని మనం చూసినప్పుడు రెండు చేతుల్లో కూడా సేమ్, ఎడమ చేయి కుడి చేతిలో. అంచేత ఇటువంటి రేఖలు ఉన్నప్పుడు అక్కడ రిస్క్ లేకుండా మన జీవితాన్ని నడుపుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటే తర్వాత జీవితం ఉంది కనుక తర్వాత జీవితాన్ని మనం దృష్టిలో పెట్టుకుని ఆరోగ్యపరంగాను తర్వాత కుటుంబ నేపథ్యం పరంగాను దాన్ని సరి చేసుకోవచ్చు. మీకు ఇంకో ఇవే ఉదాహరణలు చాలా వరకు నేను నా గ్రంథంలో కూడా కొన్నిటిని మీకు చూపెడతాను, మీరు ఇది చూడొచ్చు. ఇది ఒక ప్రముఖుల హస్తము. ఈ జీవిత రేఖ 84 సంవత్సరాల వరకు ఇక్కడ వరకు కొనసాగింది. ఇది కంకణ రేఖ వరకు ఇలా తిరగలేదు, 80 కంకణ రేఖ దగ్గర ఆగింది, ఇలాగ బొటన వేలు దిగువకి రాలేదు. ఈ టోటల్గా మనం చూస్తే 83 సంవత్సరాలు ఆయుష్ని లెక్క కట్టడం జరిగింది. ఇది వీరు స్వర్గస్థులయ్యారు, ఇప్పుడు గతించారు. నేను ఈ హ్యాండ్ ప్రింట్ 92లో తీశాను, వారు 2004న. అంటే చివరికి వచ్చినప్పుడు ఆరోగ్య పరిస్థితుల్లో ఏమీ తేడా లేదు, చక్కగా జీవితాన్ని గడిపి అన్ని విధాల వారు జీవితాన్ని ముగించుకున్నారు. అలాగే మనం ఇలా చూస్తే ఇది 100 సంవత్సరాల జీవితాన్ని మనం అంచనా వేయటం జరిగింది. వీరు కూడా 100 సంవత్సరాలు 100 సంవత్సరాలు జీవించారు. ఇదిగో చివరి వరకు కూడా ఈ జీవిత రేఖ రెండు చేతుల్లో కూడా ఈ చివరి వరకు కొనసాగింది. ఇది ఈ హస్తాన్ని చూస్తే మీరు జీవిత రేఖ బాగానే ఉంది, కానీ ఓవర్లాప్ అయ్యి మధ్యలో ఇక్కడి నుంచి వచ్చినటువంటి రెండు రేఖలు ఇక్కడ కట్ చేసినాయి. సుమారు 40 సంవత్సరాలు 45 సంవత్సరాల మధ్యలో వీరి జీవితంలో అవాంతరాలు, కుటుంబ నేపథ్యంలో వచ్చేటువంటి సంఘటనలు జరిగినాయి. ఇప్పుడు వీరికి కూడా 70 సంవత్సరాలు, ఇది కంటిన్యూ అయిపోతుంది, చివరి వరకు ఉంది. ఇది ఇక్కడ వెళ్ళే కొలది దృఢపడింది, మధ్యలో బలహీనపడినా ఇది దృఢపడింది, ఈ చివరి వరకు ఉంది. ఇటువంటి అనేక మనం నిజ జీవిత ఉదాహరణల్ని తీసుకుని ఈ శాస్త్రము ఖచ్చితత్వాన్ని నిరూపించవచ్చు. అయితే మనం అన్వయం చేయటంలో మనం పొరబడితే అది శాస్త్రం యొక్క దోషము కాదు. మనం వాటిని పరిశీలించడంలో చాలా జాగ్రత్త వహించి చూస్తే అంటే మన జీవితాన్ని మనమే సరిచేసుకోవచ్చు. దీనికి భగవంతుని యొక్క మనం ఆశీర్వాదాన్ని పొందటానికి మనం ప్రార్థన చేయొచ్చు, కానీ మన జీవన విధానాన్ని మార్చుకోవటానికి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మనం కొన్ని క్రియల్ని చేపట్టి చక్కగా మనం జీవితాన్ని సరిచేసుకోవచ్చు. ఇవి చెప్పడానికే యథార్థ నిరూపణ, నిజ జీవిత ఉదాహరణలు మీకు తెలియజేస్తాను. ఇలా కొన్ని వందలు ఉన్నాయి, అన్నీ చెప్తే చాలా విస్తృతం అయిపోతుంది. మరొక ఎపిసోడ్లో శిరోరేఖ, అదృష్టరేఖ, హృదయరేఖ ఇలాగ ఒక్కొక్క రేఖని గురించి నిజ జీవిత ఉదాహరణలు మీకు తెలియజేస్తాను. మరొక ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.